నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. ప్రేక్షకులకు ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. తెలుగువారి అతిపెద్ద పండుగ, సంస్కృతి సంప్రదాయాల నిలయం మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర మరియు నిడదవోలు నియోజకవర్గ ప్రజలకు పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు ప్రతి ఇంటా కొత్త వెలుగులు నింపాలని ఆయన ఆకాంక్షించారు. మకర సంక్రాంతి కేవలం పండుగ మాత్రమే కాదు, అది మన తెలుగువారి ఆత్మగౌరవం, పాడి పంటల వైభవం మరియు కష్టపడే రైతుకు లభించే గౌరవం. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే ఈ శుభవేళ ప్రజలందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. భోగి మంటల సెగలు మీ జీవితంలోని కష్టాలను, చీకట్లను పారద్రోలాలని, ప్రతి ఇల్లు భోగభాగ్యాలతో తులతూగాలని, పాత జ్ఞాపకాలను వదిలి కొత్త ఆశయాలతో ముందుకు సాగాలని ఆశిస్తున్నానన్నారు. రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకుపోవాలని, ముఖ్యంగా పర్యాటక రంగం నూతన పుంతలు తొక్కాలని ఆకాంక్షిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాల మధ్య ఈ పండుగను జరుపుకోవాలని, ప్రకృతిని ప్రేమిస్తూ మన మూలాలను కాపాడుకోవాలని మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, నిడదవోలు నియోజకవర్గం ప్రజానీకానికి కూడా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరినీ ఎల్లవేళలా కాపాడేటువంటి అమ్మవారు కోటసత్తెమ్మ తల్లి కరుణా కటాక్ష వీక్షణలతోటి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని, ముఖ్యంగా ఈ పండుగ నుంచి మన అందరి జీవితాల్లో కూడా కొత్త క్రాంతి రావాలని, తద్వారా మన జీవితాలు సుసంపన్నం కావాలని ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారుల డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సుఖాన్ని, శాంతిని కలిగించాలని, అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాలలో రంగరించి ముందుకు తీసుకెళ్లాలని అమ్మవారిని ప్రార్థించాం. అందరికీ కూడా మరొక మారు ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కలిసి నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దామనేటువంటి మాటని మీ అందరికీ వినమ్రంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.